శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషారపేన రజతాచల కాశపనీశ కుందమందార సుధాపయోధి సితతామర సామర వాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతి. క్షోణితలంబునన్ను దురుసోకగముక్కిను తింతు సైకత శ్రోనికి చెంచరీక చయ సుందరవేనికి రక్షితామరశ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైకవానికిన్ వానికి అక్షధామ శుకవారిజ పుస్తకరమ్యపానికిన్. చదువుల తల్లి సరస్వతి శ్రీ చరణారవిందాలకు ప్రణమిల్లుతూ పరమ పవిత్రమైన వసంత పంచమి శుభాకాంక్షలు, శుభాభినందనలు. మాఘమాసం ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైనది, పవిత్రమైన మాసం. ఈ పరమ పవిత్రమైన వసంత పంచమి రోజే చదువుల తల్లి సరస్వతి జన్మదినంగా పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ వసంత పంచమి రోజు నుంచే వసంతకాలం ప్రారంభమవుతుందని కూడా చెప్తారు. మాఘమాసం శుక్లపక్షం పంచమి రోజు ప్రకృతి వసంతానికి స్వాగతం పలుకుతుందని తెలియజేస్తున్నాయి. నయి జ్ఞానేన సదృశం, ధనం కన్నా జ్ఞానం గొప్పది, జ్ఞానాన్ని మించిన వస్తువు మరొకటి లేదు, జ్ఞానం వల్లే మనిషి జన్మ చరితార్థమవుతుంది అంటారు శ్రీకృష్ణ పరమాత్మ. ప్రధానంగా జ్ఞానదేవత సరస్వతీదేవి ఆరాధన, వసంత ఋతువుకు స్వాగతం పలకడం. ఈ రోజున విద్యార్థులు పుస్తకాలు, కళలను సరస్వతీ మాత ముందు ఉంచి పూజిస్తారు. ఇది జ్ఞానం, కళలు, సంగీతానికి మూలస్తంభం. దీనిని శ్రీ పంచమి అని కూడా అంటాం. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తాం. పసుపు రంగు దుస్తులు ధరించి ప్రకృతిలో వచ్చే మార్పులను ఆహ్వానిస్తాం. ఈ వసంత పంచమి విశిష్టత గురించి తెలుసుకుందాం. విద్య, జ్ఞానం, కళలు, సంగీతానికి అధిదేవత అయిన సరస్వతీదేవి జన్మదినంగా భావిస్తాం. ఆమెను పూజించడం వల్ల జ్ఞానం, బుద్ధి, సృజనాత్మక శక్తి లభిస్తాయని నమ్ముతాం. శీతాకాలం ముగిసి ప్రకృతి కొత్త అందాలతో వికసించే సమయం ఇది. వసంత ఋతువుకు ఇది సూచిస్తుంది.
చిన్నపిల్లలకు ఈ రోజున విద్యను ప్రారంభించడం చాలా శుభప్రదంగా భావిస్తాం. దీనిని అక్షరాభ్యాసం అంటాం. ఇది సరస్వతీదేవి ఆశీర్వాదంతో జరుగుతుంది. దీనిని శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా పిలుస్తాం. ఈ రోజున మన్మధుడు అంటే కామదేవుడు పునర్జీవితుడయ్యాడని, రతీదేవిని శివుడు తిరిగి జీవింపచేశాడని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు పువ్వులతో సరస్వతీదేవిని పూజిస్తారు. పసుపు రంగు జ్ఞానానికి, శుభానికి ప్రతీక. సరస్వతీదేవితో పాటు విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజిస్తాం. కొన్ని ప్రాంతాల్లో కామదేవుడు, రతీదేవిని కూడా పూజిస్తారు. వసంత పంచమి మాఘ శుద్ధ పంచమి నాడు జరుపబడుతుంది. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటాం. ఈరోజు సరస్వతీదేవికి పూజ చేస్తాం. రతీ మన్మధులను పూజించి దాన ధర్మాలు చేస్తాం. దీని వలన మాధవుడు అంటే వసంతుడు సంతోషిస్తాడని నమ్ముతాం. అందువలన దీనిని వసంతోత్సవం అని కూడా అంటాం. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈరోజు విష్ణువును పూజించాలి. చైత్రశుద్ధ పంచమి నాడు ఎలాగైతే బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తామో అలాగే ఈ రోజు వసంత పంచమి రోజు కూడా చేయాలని వ్రత చూడామణి పేర్కొంటుంది. జ్ఞానశక్తికి అధిష్టాన దేవత సరస్వతీమాత. జ్ఞానం, వివేకం, దూరదర్శిత, బుద్ధిమత విచార శీలం తదితరాలను శ్రీవాణి అనుగ్రహిస్తుంది అంటాం. సత్వ రజస్తమో గుణాలను బట్టి అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అయిన జగన్మాతను మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కీర్తిస్తాము. ఈ ముగ్గురిలో సరస్వతీదేవి పరమ సాత్వికమూర్తి, అహింసా దేవత. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా పేర్కొంటుంది. ధవలమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదాయినిగా దర్శనమిస్తుంది. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమిగా, మదన పంచమిగా, వసంత పంచమిగా, సరస్వతి జయంతిగా జరుపుకుంటాం. వసంత పంచమి నామాన్ని బట్టి దీన్ని ఋతు సంబంధమైన పర్వదినంగా భావించాలి. మకర సంక్రమణం తర్వాత క్రమక్రమంగా వసంత ఋతువు లక్షణాలు ప్రకృతిలో కనిపిస్తాయి.
మాఘమాసం వసంత ఋతువుకు స్వాగత గీతం ఆలపిస్తుంది. ఆ వసంత ఋతువు శోభకు వసంత పంచమి వేడుక శ్రీకారం చుడుతుంది. సరస్వతి శబ్దానికి ప్రవాహం అని అర్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక. జలం జీవశక్తికి సంకేతం. నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తుంది, ఉత్పాదకతను పెంపొందిస్తుంది. ఈ ఉత్పాదకత వసంత ఋతువు నుంచి ఆరంభమవుతుంది. శక్తికి ప్రతిఫలమే సరస్వతి. ఉత్పాదకుడైన సృష్టికర్త అయిన బ్రహ్మకు శారదామాతే శక్తిదాయిని. ఋతురాజు అయిన వసంతునికి కామదేవునికి మధ్య అవినాభావ సంబంధం ఉంది. వసంతుడు సస్యదేవత, కాముడు ప్రేమదేవత, రతీదేవి అనురాగ దేవత. ఈ ముగ్గురిని వసంత పంచమి రోజు పూజించడం వల్ల వ్యక్తుల్లో పరస్పర ప్రేమానురాగాలు పరిఢవిల్లుతాయని లోకోక్తి. ఇలాంటి ఎన్నో అంతర్యాల సమ్మేళనం వసంత పంచమి పర్వదినం. చదువుల తల్లి సరస్వతి పుట్టినరోజు అయిన వసంత పంచమి వేడుకలను దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. సరస్వతీదేవి జ్ఞాన సరస్వతి దేవాలయం బాసరలో ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతాయి. సరస్వతీదేవిని మాఘ పంచమి రోజు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తాము. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తాం. సంగీత, నృత్య, సాహిత్యాలకు కూడా అమ్మవారే మూలం కనుక ఆ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తాం. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్త పురాణం చెప్తోంది. ఈ శ్రీ పంచమి రోజు సరస్వతిని ఆరాధించే వివిధ విధానాలు నారదునకు శ్రీమన్నారాయణుడు వివరించినట్లు శ్రీ దేవి భాగవతం చెప్తోంది. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులు అవుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తాం. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున సరస్వతి రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేయిస్తాము.
చంద్రిక, చంద్రవదన, తీవ్ర, మహాభద్ర, మహాబల, భోగద, భారతీ భామ, గోవింద, గోమతి, శివ అని ప్రతిరోజు కానీ, పంచమి నాడు సప్తమి తిథులలో కానీ, సరస్వతి జన్మ నక్షత్రం రోజు కానీ పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. అహింసకు అధినాయక సరస్వతీదేవి. సర అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన జ్యోతి ప్రకాశాన్ని అందించే దేవత సరస్వతీదేవి. ఈ అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందగోరే వారికి ఆయుధాల అవసరం ఏముండదు కదా. ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ, శ్వేత వస్త్రాలతోనూ, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పువ్వులతో అర్చన చేస్తారు. క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేలము, అరటి పండ్లను, చెరుకును నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపులలో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చు. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణా సరస్వతి, పరాసరస్వతి, బాలా సరస్వతి ఇలా అనేక నామాలు ఉన్నప్పటికీ సమాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎంతో ప్రీతిపాత్రులవుతారు. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వావస్థలయందు నాతోనే ఉండమని ప్రార్థిస్తారు. వ్యాస వాల్మీకాదులు ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగింది అంటారు. పూర్వం అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి అనుగ్రహాన్ని పొంది ఉన్నారు. మనం కూడా ఆ చల్లని చదువుల తల్లిని ఆరాధించి, సేవించి, పూజించి ఆ తల్లి చల్లని చూపులకు, అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఓం తత్సత్.